ఉపవాస దిన ఆరాధనను మనం ప్రారంభించుకుందాం. హల్లెలూయా.
జ్యోతిర్మయుడా, నా ప్రాణ ప్రియుడా, స్తుతి మహిమలు నీకే. నా ఆత్మలో అనుక్షణం, నా ఆత్మలో అనుక్షణం నా అతిశయము నీవే, నా ఆనందము నీవే, నా ఆరాధన నీవే. జ్యోతిర్మయుడా, నా ప్రాణ ప్రియుడా, స్తుతి మహిమలు నీకే. నా పరలోకపు తండ్రి వ్యవసాయకుడా, నా పరలోకపు తండ్రి వ్యవసాయకుడా, నీ తోటలోని ద్రాక్షవల్లితో, నీ తోటలోని ద్రాక్షవల్లితో నన్ను అంటుకట్టి స్థిరపరచావా, నన్ను అంటుకట్టి స్థిరపరచావా. జ్యోతిర్మయుడా, నా ప్రాణ ప్రియుడా, స్తుతి మహిమలు నీకే. నా పరలోకపు తండ్రి, నా మంచి కుమ్మరి, నా పరలోకపు తండ్రి, నా మంచి కుమ్మరి, నీకిష్టమైన పాత్రను చేయ, నీకిష్టమైన పాత్రను చేయ, నన్ను విసిరేయక సారెపై ఉంచావా, నన్ను విసిరేయక సారెపై ఉంచావా. జ్యోతిర్మయుడా, నా ప్రాణ ప్రియుడా, స్తుతి మహిమలు నీకే. నా తండ్రి కుమార పరిశుద్ధాత్ముడా, నా తండ్రి కుమార పరిశుద్ధాత్ముడా, త్రియేక దేవా ఆది సంభూతుడా, త్రియేక దేవా ఆది సంభూతుడా, నిన్ను నేనేమని ఆరాధించెదా, నిన్ను నేనేమని ఆరాధించెదా. జ్యోతిర్మయుడా, నా ప్రాణ ప్రియుడా, స్తుతి మహిమలు నీకే. నా ఆత్మలో అనుక్షణం, నా ఆత్మలో అనుక్షణం, నా అతిశయము నీవే, నా ఆనందము నీవే, నా ఆరాధన నీవే. జ్యోతిర్మయుడా, నా ప్రాణ ప్రియుడా, స్తుతి మహిమలు నీకే. హల్లెలూయా.
హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. మరొక పాట ద్వారా దేవుణ్ణి మహిమ పరుద్దాం.
జుంటి తేనె ధారల కన్నా యేసునామమే మధురం, యేసయ్య సన్నిధిని మరువజాలను. జుంటి తేనె ధారల కన్నా యేసునామమే మధురం, యేసయ్య సన్నిధిని మరువజాలను. జీవిత కాలమంతా ఆనందించెదా, యేసయ్యనే ఆరాధించెదా. జీవిత కాలమంతా ఆనందించెదా, యేసయ్యనే ఆరాధించెదా. జుంటి తేనె ధారల కన్నా యేసునామమే మధురం, యేసయ్య సన్నిధిని మరువజాలను. యేసయ్య నామమే బహు పూజనీయము, నాపై దృష్టి నిలిపి సంతుష్టిగా నన్ను ఉంచి. యేసయ్య నామమే బహు పూజనీయము, నాపై దృష్టి నిలిపి సంతుష్టిగా నన్ను ఉంచి. నన్నెంతగానో దీవించి జీవజలపు ఊటలతో జీవింపజేసెనే. నన్నెంతగానో దీవించి జీవజలపు ఊటలతో జీవింపజేసెనే. జుంటి తేనె ధారల కన్నా యేసునామమే మధురం, యేసయ్య సన్నిధిని మరువజాలను. యేసయ్య నామమే బలమైన దుర్గము, నా తోడై నిలచి క్షేమముగా నన్ను దాచి. యేసయ్య నామమే బలమైన దుర్గము, నా తోడై నిలచి క్షేమముగా నన్ను దాచి. నన్నెంతగానో కరుణించి పవిత్ర లేఖనాలతో ఉత్తేజింపజేసెనే. నన్నెంతగానో కరుణించి పవిత్ర లేఖనాలతో ఉత్తేజింపజేసెనే. జుంటి తేనె ధారల కన్నా యేసునామమే మధురం, యేసయ్య సన్నిధిని మరువజాలను. జుంటి తేనె ధారల కన్నా యేసునామమే మధురం, యేసయ్య సన్నిధిని మరువజాలను. యేసయ్య నామమే పరిమళ తైలము, నాలో నివసించే సువాసనగా నన్ను మార్చే. యేసయ్య నామమే పరిమళ తైలము, నాలో నివసించే సువాసనగా నన్ను మార్చే. నన్నెంతగానో ప్రేమించి విజయోత్సవాలతో ఊరేగింపజేసెనే. నన్నెంతగానో ప్రేమించి విజయోత్సవాలతో ఊరేగింపజేసెనే. జుంటి తేనె ధారల కన్నా యేసునామమే మధురం, యేసయ్య సన్నిధిని మరువజాలను. జుంటి తేనె ధారల కన్నా యేసునామమే మధురం, యేసయ్య సన్నిధిని మరువజాలను. జీవిత కాలమంతా ఆనందించెదా, యేసయ్యనే ఆరాధించెదా. జీవిత కాలమంతా ఆనందించెదా, యేసయ్యనే ఆరాధించెదా. జుంటి తేనె ధారల కన్నా యేసునామమే మధురం, యేసయ్య సన్నిధిని మరువజాలను. హల్లెలూయా.
హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. పరిశుద్ధ గ్రంథం యెహెజ్కేలు గ్రంథం పదకొండవ అధ్యాయం పంతొమ్మిదవ వచనాన్ని చదువుకుందాం. దేవుడు మనతో మాట్లాడాలని ఆశపడుతున్న మాటలను పరిశుద్ధ గ్రంథం నుంచి చదవగా విందాం. రెవరెండ్ జి పెర్సిస్ విక్టర్ పాస్టర్ గారు చదివి వినిపిస్తారు. చదువుతూ ఉండగా వాటిని మనసులో కూడా ఉచ్చరించాలని మనవి చేస్తున్నాం. హల్లెలూయా.
హల్లెలూయా. నేటి ధ్యానం నిమిత్తము ఏర్పాటు చేయబడిన వాక్య భాగము యెహెజ్కేలు గ్రంథము పదకొండో అధ్యాయము పంతొమ్మిదో వచనం. The scripture portion for this hour of meditation is from Ezekiel eleventh chapter nineteenth verse.
వారు నా కట్టడలను నా విధులను అనుసరించి గైకొనున్నట్లు నేను వారి శరీరములో నుండి రాతి గుండెను తీసివేసి వారికి మాంసపు గుండెను ఇచ్చి వారికి ఏక మనస్సు కలుగజేసి వారి యందు నూతన ఆత్మను ఆత్మను పుట్టింతును. దేవుడు తన పరిశుద్ధ వాక్యము మన వినికిడిలో మనకు ఆశీర్వాదకరంగా జ్ఞానము మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.
ఆమేన్.
ఆమేన్. వందనాలు ప్రభువా. పరీక్షలు రాస్తున్న ప్రతి ఒక్క బిడ్డను జ్ఞాపకం చేసుకునండి. సిబిఎస్ఈ కానీ స్టేట్ బోర్డ్ కానీ ప్రభువా తండ్రి, టెన్త్ కానీ ఇంటర్మీడియట్ కానీ ప్రభువా తండ్రి, ఇప్పటి వరకు జరిగించిన పరీక్షలన్నింటిలో నాయన మీరు కుమారులకు కుమార్తెలకు ప్రభువా మీరు అనుగ్రహించిన విజయం బట్టి వందనాలు తండ్రి. ఎంట్రన్స్ ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకునండి ప్రభువా తండ్రి, సహాయం చేయండి. మీ నామమును నాయనా తండ్రి ఆశ్రయించిన ప్రతి ఒక్క బిడ్డను ప్రభువా తండ్రి మీ అందుగల విశ్వాసమును బట్టి దీవించి ఆశీ ఆశీర్వదించి దేవుడు ఆయన ఉన్నందుకు వందనాలు ప్రభువా. మీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నాను తండ్రి. నాయన డిగ్రీ ఎగ్జామ్స్ కానీ ప్రభువా తండ్రి, ఉద్యోగరీత్యా వ్రాయించిన ఎగ్జామ్స్ కానీ ప్రతి ఒక్క విషయంలో సహాయం చేయండి ప్రభువా తండ్రి. ప్రార్థన కొరకు విజ్ఞాపన నాయనా తండ్రి ఎవరైతే అడిగి ఉన్నారో ప్రభువా తండ్రి వారందరినీ ప్రార్థనలు ఎత్తుకొంటున్నాను. వారి జవాబు మీరుగా రండి ప్రభువా తండ్రి, ఆశీర్వదించండి ప్రభువా.
స్తోత్రం. హల్లెలూయా. స్తోత్రం.
మీ దాసులను మీరు జ్ఞాపకం చేసుకునండి, సేవకులను మీరు జ్ఞాపకం చేసుకునండి.
హల్లెలూయా.
మీకు నమ్మకంగా పనిచేస్తున్న మీ సేవకులను అందరినీ కుటుంబం సమేతంగా ప్రభువా తండ్రి మీరు దీవించి ఆశీర్వదించి దేవుడు అయినందుకు వందనాలు.
స్తోత్రం. స్తోత్రం.
ఈ సమయం మాకు ఇచ్చినందుకు వందనాలు చెల్లిస్తున్నాను నాయనా తండ్రి. ఈ సమయంలో నాయన మీ వాక్యంతో మాతో మాట్లాడండి. మీ దాసుని మీ సిలువ చాటును మరుగుపరుచుకుని మీ నోటి బూరగా వాడుకోమని కోరుచు యేసు నామంలో ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్. చేతులు ఎత్తి చెప్దాం. ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.
ఆమేన్.
ఇది ప్రార్థనా దినం, ఉపవాస దినం. యెహెజ్కేలు గ్రంథం పదకొండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలోని దేవుని మాట, అక్కడ రాయబడుతున్న మాట ఒకసారి మనం కానీ గమనిస్తే గన, ఏక మనస్సు నా ఆత్మ అనే మాట చాలా ప్రాముఖ్యమైనది. అవి ఎక్కడ ఉండాలి అన్నది చాలా ప్రాముఖ్యమైనది. అవి ఎక్కడ ఉండాలి? హృదయంలో ఉండాలి. అందుకనే అక్కడ ఒక మాట శరీరములో అంటున్నాడు. శరీరంలో ఏముంది, ఏమి ఉండాలి, లేకపోతే ఎలా ఉంది, ఎలా ఉండకూడని స్థితిలో ఉంది, ఎలా ఉండాలి అన్న మాట అక్కడ దేవుడు మనతో వాక్యరూపకంగా మాట్లాడుతున్న మాట. కనుక ఆ మాట మనం గాని గమనిస్తే గన, శరీరములో నుండి రాతి గుండెను తీసివేసి వారికి మాంసపు గుండెను ఇచ్చి అంటున్నాడు. ఇక్కడ మనం గాన గమనిస్తే గాన రాతి స్వభావము, ఈ ఉపవాస దినము మనం గమనించాల్సిన విషయము ఏంటిది అంటే, మనకున్న ఆ కఠిన స్వభావము గమనించాలి. అంటే రాతి స్వభావం అంటే రాయి కఠినమైనది, అంటే చాలా గట్టిది అని అర్థం. కానీ కఠిన స్వభావము అన్న మాట మనం గాన గమనిస్తే కరగనిది, అది మృదువైంది కాదు అన్న ఆలోచన మనము కలిగి ఉండాలి. మాంసపు హృదయము అన్నాడు అక్కడ. ఆ మాంసపు గుండె అంటే దాని అర్థం ఏంటిది అంటే మృదువైంది, అడ్జస్ట్ కాగలిగినది, స్మూత్ గోయింగ్ అన్న అర్థం. మనము ఈ మాటలు గాన అర్థం చేసుకోవటానికి దేవుని వాక్యాన్ని ఒకసారి గమనిస్తే గాన అక్కడ చెప్పబడుతున్న మాటలు మన హృదయాల్లో ఇవన్నీ ఎందుకు అవసరం? ఈ ఉపవాస దినము అంటే వారు నా కట్టడలను నా విధులను అనుసరించి గైకొన్నట్లు నేను వారి శరీరంలో నుండి రాతి గుండెను తీసివేసి వారికి మాంసపు గుండెను ఇచ్చి వారికి ఏక మనస్సు కలుగజేసి వారి యందు నూతన ఆత్మ పుట్టింతును, నూతన ఆత్మ పుట్టింతును అన్నాడు. ప్రియమైన దైవజనమ, ఇవి ఎందుకు వచ్చాయి అంటే వాళ్ళు ఆ రాతి స్వభావము, రాతి గుండె అన్న మాట ఎందుకు దేవుడు అనవలసి వచ్చింది అనే విషయాన్ని మనం గాన గమనిస్తే అక్కడ రాయబడ్డ మాటలు మనం గాన చూస్తే అవి హేయమైన క్రియలు చేశారు, ఆ క్రియలను బట్టి ఆ స్వభావం అది అంటున్నాడు దేవుడు. అందుకనే ఈ మాటలు ఏక మనస్సు అన్న మాట మనం గాన గమనిస్తే గాన ఇది వాళ్ళ మనసులో పుట్టిన అభిప్రాయము అంటున్నాడు. వాళ్ళ అంటే ఇక్కడ ఆ హృదయము, మనస్సు, గుండె ఈ మాటలు మనిషి యొక్క అంతరంగ స్వభావాన్ని తెలియజేస్తున్నాయి. ఈ ఉపవాస దినము అంతరంగ స్వభావాన్ని దేవుడు ఉపవాసం ద్వారా, లేకుంటే మనం ఉపవాసం ఉండటము ద్వారా దేవుని శక్తి మనల్ని, మన మనస్సును, అభిప్రాయాలను మార్చే మార్చబడే అవకాశం ఉంది. అందుకే ఉపవాసం ఉంట ఉండాలి. మనం ఉపవాసం ఎందుకుంటున్నాము అంటే ఆకలిని చంపుకోవటానికి కాదు, శరీరాన్ని మార్చటానికి కాదు, మనస్సును మార్చుకోవటానికి. మనసు చాలా ప్రాముఖ్యమైనది. అందుకే ఏక మనసు అన్నాడు. కానీ మనసులో అభిప్రాయము అనేది మారకుండా వాళ్ళకు ఏక మనసు ఎలా వస్తుంది అనేది చాలా ప్రాముఖ్యమైనది ఇక్కడ. అందుకనే ఆ ఏక మనస్సు లేనప్పుడు, ఏక మనస్సు అన్న మాట మనము ఒకసారి గాన గమనిస్తే గాన ఎవరెవరికి ఏక మనసు ఉండాలి? దేవునికి మనిషికి ఏక మనసు ఉండాలి. ఆ మనస్సుకు శరీరానికి ఏక మనసు ఉండాలి. కుటుంబానికి దేవునికి ఏక మనసు ఉండాలి. తల్లిదండ్రులకు పిల్లలకు ఏక మనసు ఉండాలి. సహోదరులు సహోదరుల మధ్య ఏక మనసు ఉండాలి. సహోదరి సహోదరీల మధ్యలో ఏక మనసు ఉండాలి. సహోదరులకు సహోదరులకు మధ్యలో ఏక మనసు ఉండాలి. ఎందుకు ఈ మనసు ఉండాలి? ఒకే మనసు అంటే ఆత్మను నివసింప చేసుకోగలిగిన అర్హత ఆ మనసు. ఏక మనసు అంటే దేవునితో సమాధాన పడే మనసు, లేకపోతే దేవుణ్ణి కలిగి ఉన్న మనసు. అక్కడ ఇంకా క్లియర్గా మనము గమనిస్తే గాన, మీ మనసులో పుట్టిన అభిప్రాయములు నాకు తెలిసే ఉన్నవి, ఐదో వచనంలో అన్నమాట. ఈ మాటలు మనం గాన గమనిస్తే వాళ్ళ పరిస్థితులలో వాళ్ళు ఏమనుకుంటున్నారంటే, మేము చాలా భక్తిగా ఉన్నాము. అదినము యెహెజ్కేలు గ్రంథము లోని మాటలు అవి ఇశ్రాయేలు దేశంలోని ఆ వారి పట్టణం గురించి చెప్పబడుతున్న మాటలు. వాళ్ళు బబులోను చెరలో ఉంటున్న అనుభవము, ఆ చెరపట్టబడ్డ అనుభవము, చెరలో మిగిలిన శేషం యొక్క మిగిలిన వారి పట్టణంలో మిగిలిన వారి యొక్క అనుభవము ఇక్కడ తెలియచేయబడుతుంది. వారి యొక్క అభిప్రాయము అనేది మనసులో ఉన్న అభిప్రాయాలు గమనించాలి. మనసు మారితే అభిప్రాయం మారుతుంది. మనసు మారకుండా నేను అభిప్రాయం మార్చుకున్నా అన్నది అబద్ధం.
కాబట్టి మనస్సును దేవుడు ఉపవాస దినాల్లో మార్చే దేవుడు. ఏం ఎలాంటి మనస్సు అంటే ఆత్మ లేని మనసు నూతన ఆత్మలోనికి, ఆత్మ కలిగి ఉన్న మనసు నూతన ఆత్మలోనికి, ఆత్మే లేని మనసుకి ఆత్మ కలిగిన మనసు, ఆత్మ కలిగిన మనసుకు నూతన ఆత్మలో వర్ధిల్లే మనసు దేవుడు తెలియచేస్తున్నాడు. ఇక్కడ మనం గాన గమనిస్తే గాన ఈ ఈ అధ్యాయం అంతా చాలా జాగ్రత్తగా చదివి మనము ఉపవాస దినము దేవుడు ఆ మనస్సు లేకపోతే దేవుని యొక్క ఆత్మ అన్నది నూతన పరుచుకోవటానికి ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మనము పొందుకున్న ఆత్మ పరిశుద్ధ ఆత్మ అది అనుక్షణము కడగబడుతూ దేవుని ఆలయముగా పదహారవ వచనంలో గాన గమనిస్తే దేవుని పరిశుద్ధ ఆలయముగా అంటున్నాడు. అక్కడ వాళ్ళు ఎక్కడ ఉంటే సంచార మందిరం అన్న మాటకు ఫుల్ ఎవిడెన్స్ ఈ వచనం. కదులుతున్న మందిరము, నీవు కదులుతున్న మందిరము దేవునికి అన్నది కూడా మనం ఇంతకుముందు ప్రసంగాల్లో మనం చూ విన్నాం. దేవుని వాక్యం, దేవుని ఆత్మ నడిపింపు. నువ్వు ఎవరు భూమి మీద అంటే దేవుని కొరకు కదులుతున్న మందిరం. ఉపవాస దినాల్లో ఆ కది కదులుతున్న మందిరము ఎవరు అంటే దాని ఎవిడెన్స్ ఈ పదహారవ వచనం. ఆ మాటలు మనం గాన గమనిస్తే, కొంతకాలము నేను వారికి పరిశుద్ధాలయముగా ఉందును అన్నాడు. ఎక్కడ? యెరూషలేము పట్టణంలో కాదు. వాళ్ళు ఎక్కడ కాపురం ఉంటారో, వారిని ఎక్కడెక్కడికి చెదరగొట్టాడో అక్కడ ఆయా ప్రదేశాలన్నిట్లో దేవుడు వారితో పరిశుద్ధ ఆలయంగా ఉంటున్నాడు. ఉపవాస దినం నువ్వు దే నీతో ఉన్నది దేవుడు పరిశుద్ధ ఆలయంగా ఉంటూ ఉన్నాడు. నిష్ఠాభక్తి ఉపవాస దినాల్లో శ్రేష్టమైన భయభక్తులు నలభై దినాల కొరకు కాదు. ప్రియమైన దైవ జన్మ, ఇది నా జీవితమంతా కొనసాగే పరిశుద్ధతకు నిలయమైన దేవుడు పరిశుద్ధ ఆలయముగా ఉపవాసము ఉంటేనే కాదు, నువ్వు ఉపవాసం ఉండకపోయినా కూడా దేవుడు నీకు ఆలయము. నీవు దేవుని ఆలయముగా అట్లాంటి దేవుణ్ణి నువ్వు కలిగి ఉన్నప్పుడు నువ్వు పరిశుద్ధ ఆలయముగా నువ్వు కలిగి ఉన్నావంటే నువ్వు కూడా ఆ పరిశుద్ధ ఆలయంలో పాలిభాగస్తుడవు.
నువ్వు కూడా పరిశుద్ధ ఆలయంగా భూమి మీద కదులుతున్న దేవుని మందిరంగా ఉండాలి. అందుకనే దేవుడు ఏమంటున్నాడు, వాళ్ళు చేసిన మాట మనం గాన పద్దెనిమిదవ వచనాన్ని గాన మీరు చదువుకొని మనస్సు మార్చుకోకపోతే దేవుని ఉగ్రత అన్న మాట అక్కడ గమనించాలి. హేయ క్రియలు, ఎలాంటి హేయ క్రియలు అంటే ఎక్కడ వెళ్తే అక్కడ ఆ స్వభావము, ఆ ప్రవర్తన, ఆ జీవితానికి ఓ అనుకూలత కొరకు, స్వార్థం కొరకు, సంపాదన కొరకు, లేకుంటే వారి పరిస్థితులలో వారు విజయం పొందటానికి కొరకు ఏమేమి చేయాలో దాన్ని అందుకే హేయ క్రియలు అంటున్నారు. అవి నువ్వు విడిచిపెట్టగలిస్తే అలాంటి అభిప్రాయాలను, అభిప్రాయం ఏంటిది అంటే నువ్వు వాళ్ళతో స్నేహం చేయటంతో వారి యొక్క ప్రవర్తన, బుద్ధులు, అలవాట్లు అవి మైగ్రేట్ అవుతున్నాయి. గమనించాలి. అవి నువ్వు తెలియకనే వాటిని నెరవేరుస్తూ ఉన్నావు. అందుకే నీ మనసు మార్చుకో అంటున్నాడు. ఎందుకు ఈ మాట అంటున్నాడు అంటే ఇరవయో వచనంలో ఒక శ్రేష్టమైన మాటను మనకు ఆశీర్వాదంగా ఇచ్చాడు. నాకు జనులయ్యుందురు. ఎప్పుడు? అప్పుడు వారు నాకు జనులయ్యుందురు. ఎప్పుడు? మనసు మార్చుకొని అభిప్రాయము సదభిప్రాయము కలిగి నీవు దేవుడు నీతో ఆలయముగా నిన్ను ఆలయంగా పరిశుద్ధపరిచి ఆయన నివాసం చేస్తూ నీ క్రియలు దేవునికి ఎంతో శ్రేష్టమైనటివిగా, ఇష్టకరమైన క్రియలు, హేయ క్రియలు కాదు. గమనించాలి. దేవుడే నీలో ఉన్నప్పుడు నీలో రావాల్సిన క్రియలు ఎలా ఉండాలి? దేవుడి దినం మనతో మాట్లాడుతున్న మాటలు. అందుకనే అప్పుడు వారు నాకు జనులై ఉందురు, నేను వారికి దేవుడనై ఉందును అంటున్నాడు. ఎందును బట్టి? తమ ప్రవర్తనా ఫలము పరిశుద్ధమైనదిగా మార్చుకునేవాడు. తర్వాత వచనంలో ఏమంటున్నాడు? నువ్వు వినకుండా మారకుండా నీవు అలానే నేను ఉంటాను అంటే తమ ప్రవర్తనా ఫలము రప్పింతును. ఇదే ప్రభువైన యెహోవా వాక్కు. అందుకనే అలాంటి కఠినమైన రాతి స్వభావము నుండి ఈ దినము నన్ను విడిపించు ప్రభువా. ఉపవాస దినాల్లో శ్రేష్టమైన ఆత్మ నడిపింపు నీవు నాకు అనుగ్రహించు దేవుని సన్నిధి. అందుకనే అక్కడ మనం గాన గమనిస్తే ఆ ఆ శరీరము అన్నాడు. శరీరంలో నివాసం చేయాల్సింది ఆత్మ. ఆత్మ దేవుడే ఆలయముగా ని నివాస స్థలంగా నిల్ ప్రతిష్ఠించటం. ఆ ప్రతిష్టలో అభిషేకంగా నువ్వు దేవునికి కుమారునికి కుమార్తెగా అభిషేకింపబడుతున్నావు. దేవుని నడిపింపు. అలా ఈ ఉపవాస దినాల్లో, ఈ ఉపవాస దినం నీవు నాతో మాట్లాడుతున్న మాటలు అలా నాలో ముద్రించు, వర్ధిల్ల చేయి అన్న బిడ్డలు తలలోంచి కళ్ళు మూసుకుందాం. ముగింపు ప్రార్థన, దైవాశీర్వాదం, ప్రభు నేర్పిన ప్రార్థన, సెలవు కీర్తనతో ఈ ఉపవాస దినం ఆరాధన ముగించుకుందాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ మహోన్నతుడా, సర్వశక్తి మిక్కిలి దయ ప్రేమ గొప్ప కనికరం గల నాయన, నీకు కృతజ్ఞతలు స్తోత్రాలు. నాతో మాతో మాట్లాడిన బట్ట మాట్లాడిన మాటలను బట్టి కృతజ్ఞతలు. నా నోటి మాటలు మా అందరి హృదయ ధ్యానము మీకు అంగీకారకృతమగును గాక. వాక్యాహారం చేత తృప్తిపరిచినందుకు కృతజ్ఞతలు. వాక్యపు వెలుగులలో జీవితాలను నాయన నీకు మహిమకరంగా, అనేకులకు ఆశీర్వాదకరంగా నీ బిడలుగా వర్ధిల్ల చేయండి. నీ కుమారులు కుమార్తెలుగా ముద్రించండి, దీవించి ఆశీర్వదించండి. నాయన యేసు రక్తం ప్రోక్షిస్తున్నాం, దహించి అగ్ని ఆత్మ వాక్కు విడుదల చేస్తున్నాం. భయభక్తులు విధేయతలు యెహోవాను గుర్చిన జ్ఞానం మెండుకు దయచేయండి. ఉపవాసం ఉంటే నాయన నాయన ఎంతో ఆత్మశక్తిని దేవుణ్ణి ఆలయంగా, దేవుని నేను వారి మధ్య పరిశుద్ధ ఆలయముగా ఉందును అన్నాడు ప్రభు. ఉపవాసం ఉంటున్న బిడ్డలలో నీవు పరిశుద్ధ ఆలయముగా వారితో కూడా సంచారము చేయము. వారిలోని మాంసపు హృదయము నాయన మీరు కొరింథీ పత్రికలో చెప్పిన విధంగా నీవు దేవుని ఆలయమై ఉన్నావని నువ్వు ఎరగవా అన్న మాట ప్రభువా. ఈ దినం ఉపవాస దినము. మరొకసారి ఉపవాస దినాల్లో అలా పరిశుద్ధమైన దేవుణ్ణి ఆలయంగా నాయన కలిగి ఉండటము, వారు దేవుని ఆలయంగా వర్ధిల్లటము నాయన సహాయం చేయండి. నలభై రోజుల పరిశుద్ధ ఆలయము కాదు ప్రభువా, జీవితం అంతా దేవుని కొరకు పరిశుద్ధ దైవ సన్నిధిగా భూమి మీద వర్ధిల్ల చేయటానికి కుటుంబము, గృహము, భార్యాభర్తలు, కుమారులు, కుమార్తెలు, గర్భఫలము, చేతి పని, కష్టార్థము పరిశుద్ధ ఆలయంగా వర్ధిల్లటానికి నీ కృపను అనుగ్రహించండి. నీ కృప కాపుదల క్షేమము మెండుకు దయచేయండి. దహించి అగ్ని ఆత్మ వాక్కు నాయనా నీ సన్నిధి నీ బిడలకు కలుగును గాక. నాయన అడుగుల సమయం తలంపు క్రియ ఆలోచన నడిపింపు చేతి పని, తలంపు క్రియ ఆలోచన నడిపింపు చేతి పని అంతట్లో విజయలు నడిపించండి. క్షేమం ఆశీర్వాదం దయచేయండి. విద్య, ఉద్యోగం, లైఫ్ సెటిల్మెంట్, చేతి పని, కష్టార్థం నూరంతలు ఫలింప చేయండి. నాయనా నీ సన్నిధి అడుగుల సమయం తలంపు క్రియ ఆలోచన నడిపింపు అంతట్లో విజయలు నడిపించండి. సమకూడు మేలు జరిగించండి. ఔషధుల అక్కర్లు తీర్చండి. ఇరుకులు ఇబ్బందులను తీసివేయండి. సమకూడు మేలు జరిగించండి. ముట్టండి, తాకండి, స్వస్థపరచండి. నాయనా నీ సన్నిధి తోడుగా ఉంచండి. పగలు మేఘస్తంభం వలె, రాత్రి అగ్నిస్తంభం వలె ఇశ్రాయేలుతో నడిచిన దేవుడు నీ అందు విశ్వాసం ఉంచి నిన్ను మహింపరచు. నిన్ను నాయన దేవునిగాను రక్షకునిగాను నాయన క్రీస్తు శరీర రక్తములను గాను స్వీకరించు ప్రతి బిడ్డతోను. అలాగూ పగలు మేఘస్తంభం వలె, రాత్రి అగ్నిస్తంభం వలె నడచండి. ఉపవాస దినాల్లోనే కాదు ప్రభువా, నీ యందు భయభక్తులతో కొనసాగు ప్రతి క్షణము, దినములు, కాలములు, సంవత్సరములు, తరతరములు కొనసాగు దేవుడు ప్రభా. అలా కొనసాగునట్టు నాయనా నీ బిడ్డల్ని ఉపవాస దినము సంధించండి, సమకూడు మేలు జరిగించండి. చేసిన మేళ్ళన్ని బట్టి కృతజ్ఞతలు. తిరిగి ఇలాగు సమీపించి నిన్ను మహిమపరచు పర్యంతం నీ సన్నిధి జ్ఞాన తోడుగా ఉంచండి, సమకూడు మేలు జరిగించండి. చేసిన మేళ్ళన్ని బట్టి కృతజ్ఞతలు. పరీక్షలు రాస్తున్న బిడ్డలు, పరీక్షలు ముగించిన బిడ్డలు, ప్రభువా రాయటానికి సిద్ధపడుతున్న బిడ్డలు, ఉద్యోగాలకు సిద్ధపడుతున్న బిడ్డలు, వివాహానికి సిద్ధపడుతున్న బిడ్డలు, ఆయా పరిస్థితులలో నాయనా నీవు సహాయము చెయ్యని మనవి చేస్తున్న బిడ్డలు, రోధిస్తున్న బిడ్డలు, దుఃఖపడుతున్న బిడ్డలు, కన్నీళ్లు కారుస్తున్న బిడ్డలు, ప్రతి బిడ్డను దర్శించండి తండ్రి. యేసు రక్తం ప్రోక్షిస్తున్నాం, దహించి అగ్ని ఆత్మ వాక్కు విడుదల చేస్తున్నాం. నీ సన్నిధి నీ బిడ్డలను పరిపూర్ణులు సంపూర్ణులుగా నీ యందు సంతోషించి ఆనందించి ఉత్సహించే బిడ్డలుగా తీర్చిదిద్దండి నాయన. దహించి అగ్ని కంచెగా అగ్నిదూతలు దేవదూతలు కావలించండి, సమకూడు మేలు జరిగించండి. యెహోవా ఉన్నతమైన దేవుని సన్నిధి కదులుతున్న నాయన మందిరంగా బిడలు, నాయన లోకంలో నాయన నీ మహిమను ప్రచురం చేసే బిడలుగా, నీవు సత్య వాక్కును నాయన వెదజల్లే బిడలుగా, దీ నీవు పరిమళము కలిగిన క్రీస్తు పరిమళ వాస్ వాసనగా నెనవర్ధిల్ల చేయండి. ఉపవాస దినాలు శ్రేష్టమైనవిగా, జీవితం అంతయు నీ కొరకు సంపూర్ణమైనవిగా తీర్చిదిద్దుమని, మహిమ పొందుమని మరొకసారి చేసిన మేళ్ళన్ని బట్టి కృతజ్ఞతలు తెలియజేస్తూ యేసునామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. చేతులు చెప్దాం, ఆమేన్. దైవాశీర్వాదం తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుని సకల ఆశీర్వాదం, ఐశ్వర్యము, సన్నిధి, సాహసం, తోడు నీడ కాపుదల యెహోవా ఉన్నతమైన దేవుని ఆశీర్వాదం సదాకాలం వాక్యం విని గ్రహించి నెరవేర్చి దేవుణ్ణి మహిమపరిచి దేవుని కొరకు నిలిచి ప్రతి బిడ్డకు దేవుని ఆశీర్వాదం సదాకాలం తోడుండును గాక. ఆమేన్. చేతులు చెప్దాం, ఆమేన్.